Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావును. ఈరోజు క్రైస్తవులకు ముఖ్యమైన పండుగ good friday, అంటే శుభ శుక్రవారం అని కూడా అంటారు. సిలువ విలువ ఈనాడు అనేకులు గుర్తించడం లేదు. సువార్తలోని ముఖ్యమైన సారం సిలువే. సిలువ యొద్ద పాపమునకు ప్రాయశ్చిత్తం జరిగింది. సిలువ యొద్ద సాతాను యొక్క తల చితకగొట్టబడింది. సిలువ యొద్ద నరక శక్తులు జయించబడ్డాయి. సిలువ వద్ద దేవుని ఉగ్రత భరించబడింది. ఆ కలువరి కొండపై సిలువపై ఆయన వేలాడుతున్నప్పుడు పలికిన పలుకులు ఎంతో ఉన్నతమైనవి. మొదటి మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. సాధారణంగా సిలువ వేయబడిన వారు ఎంతో వేదనకు గురై భయంకరమైన దాహంతో తపిస్తూ తట్టుకోలేని వేదనతో ఉంటారు. గనుక పిచ్చివారుగా మారటము, నోటికి వచ్చినట్లుగా దుర్భాషలాడటం జరుగుతూ ఉండేది. అయితే మరి ఆయన అంత వేదనలో కూడా, అంత శ్రమలో కూడా మన పాపములను భరించడానికి వచ్చిన ప్రభువు, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని ప్రార్థిస్తున్నాడు. తనను హింసించే వారిని, తనను అవమానపరిచే వారిని, తనను ఎగతాళి చేసే వారిని ఆయన క్షమిస్తూ తండ్రిని క్షమించమని వేడుకుంటున్నాడు. శిలువ యొద్ద క్షమాపణ జరుగుతుంది. ఎటువంటి పాపికైనా శిలువలో క్షమాపణ ఉన్నది. ఎంత పాపినైనా క్షమించడానికి యేసుక్రీస్తు సిద్ధంగా ఉన్నాడు. నీవు ఒకవేళ యేసు ప్రభు వద్దని తృణీకరించిన వ్యక్తివైనా, ఆయన ప్రేమను నెట్టివేసిన వ్యక్తివైనా, ఆయన సువార్తను చులకన చేసిన వాడివైనా, నిన్ను నీవు నీ పాపములతో నాశనం చేసుకుంటున్న వాడివైనా, నీ కొరకు నీ స్థానంలో వేలాడుచున్న యేసు వైపు చూచి పాపిని ప్రభువా అని నీవు అడిగితే నీ పాపాన్ని క్షమించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నారు. వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము అని ఆనాడు ప్రార్థించాడు. గాని ఈనాడు దేవుని కుడిపార్శ్వమున కూర్చున్న ప్రభువు ఎరిగి చెడిపోతున్నటువంటి చేయుచున్నది తప్పు అని తెలిసి చేయుచున్న వారిని కూడా క్షమించే ప్రభువుగా, మనల్ని సహించే ప్రభువుగా, మనం మారాలని రక్షించబడాలని ఆశించే ప్రభువుగా ఉన్నాడు. ఆ ఎర్రటి ఎండలో నీవు దేవుని కుమారుడు అయితే దిగిరా, నిన్ను నీవే రక్షించుకో, నీవు రాజువు కదా అని అవమానపరుస్తూ ఎగతాళి చేస్తూ తలలోపుతున్న జనులను చూచి ఆయన కోపగించలేదు, ఆయన కృంగిపోలేదు. కానీ వారి కొరకు ప్రార్థించటం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు శిలువ యొద్ద క్షమాపణ దొరుకుతుంది. ప్రతి పాపికి క్షమాపణ పొందటానికి సిలువే మార్గం. సిలువ యొద్ద పాపానికి ప్రాయశ్చిత్తం కలిగింది కనుక యేసుక్రీస్తును మాత్రమే పాపము క్షమించడానికి అధికారం ఉన్నది.
రెండో మాట, నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. అపరాధులతో ఆయన సిలువ వేయబడ్డాడు అన్నట్టుగా యేసుక్రీస్తు కుడి ఎడమన ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. అందులో ఒక దొంగ, నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకో, మమ్ములను కూడా రక్షించు అన్నాడు. ఈనాడు అనేక మంది దేవుడంటే నన్ను రక్షించుకుని దేవుడు ఉంటే నిన్ను క్షమించుకోమని అన్నట్లుగా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటారు. అయితే మరొక వైపునున్న దొంగ మొదటి దొంగను చూచి, నీవును అదే శిక్ష విధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, ఈయన యందు ఏ దోషము లేదని మనకు ఈ శిలువ శిక్ష భరించాల్సిన అవసరత ఉన్నది. కారణం, మనం ద్రోహులం, పాపులం, మరణానికి పాత్రులం. మనం ఎన్నో నీచమైన ఘోరమైన పాపాలను, తప్పిదాలను, కార్యాలను చేశాం కనుక ఈ శిలువ శిక్ష భరించడానికి మనం అర్హులం అన్నట్టుగా తన స్థితిని తాను గుర్తించి పశ్చాత్తాపంతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు శిలువ యొద్దకు వచ్చిన వారు తన స్థితిని తన చూచుకోవటం నేర్చుకోవాలి. యేసుక్రీస్తు శిలువ ముందు నిలబడినప్పుడు నీవెంత పాపివో, ఎలాంటి హీనస్థితిలో జీవించిన వ్యక్తివో, ఎంత శిక్షను పాత్రుడవో నీవు గుర్తించగలుగుతావు. ఆ దొంగ యేసు వైపు చూచి, నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని ప్రార్థించాడు. అంత వేదనలో కూడా రెండో మాటగా యేసు ప్రభు ఆ దొంగతో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని అభయం ఇచ్చాడు. అవును, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు, ఆయన ప్రార్థించిన వారు, వారి తప్పులను ఒప్పుకున్న వారు ఆయనతో పాటు పరలోక రాజ్యంలో వారసులుగా ఉండగలుగుతారు. నిన్ను నన్ను పరలోక రాజ్యం వారసులుగా చేయాలని ప్రభు సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. తన ప్రాణాన్ని పెట్టడమే ద్వారా పరలోక ద్వారాలు మన కొరకు తెరవబడుతూ ఉన్నాయి. మూడవ మాట, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. ఆ సిలువలో ఆ ఎర్రటి ఎండలో తన గాయముల నుండి రక్తం కారుచుండగా, శరీరమంతా నలిగి కొట్టబడిన స్థితిలో రక్తపు ముద్దగా ఉండగా, ఎంతో వేదనను, శరీరం శ్రమను భరిస్తున్నప్పటికీ ఆ సమయంలో సిలువ యొద్దకు వచ్చిన తనకు జననం ఇచ్చిన తల్లిని చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన శిష్యుడైన యోహానుకు అప్పగించాడు. శిష్యుడైన యోహాను ఎప్పుడు యేసుక్రీస్తు రొమ్మున తల ఆనించుకుని తల్లి ప్రేమను జుర్రుకుంటూ ఉండేవాడు. తల్లి ప్రేమను పోగొట్టుకుంటున్న ఆ శిష్యుడికి ఇదిగో నీ తల్లి అని అప్పగించాడు. ముదిమి వయసు వచ్చినప్పుడు నీ తల్లిని నిర్లక్ష్యం పెట్టకము అన్న మాట నెరవేర్చున్నట్లుగా అంత వేదనలో కూడా యేసుక్రీస్తు తనకు జన్మ ఇచ్చిన తల్లిని ప్రేమించి తన శిష్యుడికి అప్పగించాడు. తనను ఎంతగానో ప్రేమించిన శిష్యునికి తన తల్లిని అప్పగించాడు. అవును, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆ భయంకరమైన శ్రమలు ఆయన తన బాధ్యత నెరవేర్చేవాడుగా ఉన్నాడు. శిలువ యొద్ద నెరవేర్చబడుతుంది. నిజమైన భక్తి నిర్లక్ష్యంగా ఉండటం కాదు, కానీ బాధ్యతలను నిర్వహించటం. నాలుగో మాట, నాదేవా నాదేవా నన్ను ఎలా చేయి విడిచితివి, నేను నా తండ్రి ఏకమై ఉన్నాము అని చెప్పిన ప్రభువు నీ నా దోషములన్నీ ఆయన మీదకు వచ్చిన ఆ సమయంలో నాదేవా నాదేవా నన్ను ఎలా చేయి విడిచితివి అన్నాడు.
రక్షింప నేరకుండునట్లు ఆయన హస్తము కృషిగా లేదు, నేనెంతవరకు ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చినని అన్నట్లుగా మనందరి దోషములను ప్రభువు భరించవలసి వచ్చినప్పుడు తండ్రి చేత విడవబడిన స్థితిలో ఒంటరిగా మనందరి శిక్షను యేసుక్రీస్తు భరించిన ఆ సమయంలో ఏలీ ఏలీ లామా సబక్త అని అన్నాడు. నా దేవా నా దేవా నన్ను ఎలా చేయి విడిచితివి అనటం మనం చూస్తూ ఉన్నాము. ఇంతగా మనల్ని ప్రేమించిన యేసు మించిన వ్యక్తి మరొకరు ఉన్నారా? ఇంతకంటే త్యాగం చేసిన దేవునిని మీరు ఎక్కడైనా చూశారా? చూడగలరా? మన కొరకు పరలోకంతో సంబంధాన్ని వదులుకుని ఒంటరిగా మన శిక్షను భరించినటువంటి మన ప్రభువు మన పాపముల నుండి మనలను పిలువరించడానికి ఎంత గొప్ప త్యాగాన్ని వేస్తున్నాడో చూడండి. ఐదవ మాటగా, నేను దప్పుకొనుచున్నాను. ఎప్పుడైతే తండ్రికి తనకు ఉన్న సంబంధం తెగిపోయిందో ఆయన దాహం కొన్నాడు. నేను దప్పికొనుచున్నాను అన్నాడు. అక్కడున్న ఆ చేదు చెరకను మత్తు కలగజేసే పదార్థాన్ని అందించాలని ఆశించాడు. కానీ మత్తులో తన శ్రమను మర్చిపోవడానికి ఇష్టపడని ప్రభువు ఆ దాహాన్ని సహించాడు. జీవము కలిగిన దేవుని సంధించుటకు నా శరీరము నా ఆత్మ పరుగులెత్తుతున్నది అని భక్తుడైన దావీదు చెప్పినట్లుగా తండ్రితో సహవాసము తెగిపోయిన వ్యక్తి దేవునితో సహవాసం చేయాలని ఆరాటంతో ఉన్నాడు. ఆరవ మాటగా, సమాప్తమైనది. అన్ని విధాల శ్రమపడిన ప్రభువు శరీరములో ప్రతి అవయవము నలగగొట్టబడిన స్థితిలో ఆయన రక్తమంతా ఆయన గాయాల్లో నుండి కారుతున్న అటువంటి సమయంలో మనందరి దోషములను భరించి దేవుని ఉగ్రతను తట్టుకున్న సమయంలో శిలువ యాగాన్ని సంపూర్ణం చేసి ఆరో మాటగా సమాప్తమైనది అని చెప్పాడు. తాను ఈ లోకమునకు వచ్చిన కార్యము సమాప్తమైనది. మానవుల విమోచన కొరకు రక్షణ కార్యం సమాప్తమైనది. పరలోకానికి మార్గం సమాప్తమైనది. రక్షణ కార్యం సఫలీకృతమైనది. తండ్రి అప్పగించిన పనిని సమాప్తం చేసి ఉన్నారు. అవును, మనం ఈ దినాన రక్షింపబడటానికి ఏమి చేయని అవసరం లేదు. మనం రక్షింపబడేది క్రియల ద్వారా కాదు, గాని కృప ద్వారానే సిద్ధపడిన రక్షణను ఉచితంగా మనం అంగీకరించడమే. యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళి మనం నిజం స్థితిని విశ్వాసంతో ఒప్పుకుంటే ఆయన ఇచ్చే రక్షణ భాగ్యాన్ని, ఆయన సిద్ధపరిచిన రక్షణ అనుభవాన్ని మనం సంపాదించుకుంటాం. నూతన జీవితాన్ని మనం పొందగలుగుతాం. రక్షణ కార్యం సిలువలో సమాప్తమైన విషయం నిజమే, గాని అది నీ సొంతం చేసుకోవటం అవసరత ఎంతైనా ఉంది. ఆహారం సిద్ధమైంది అని చెబితే సరిపోదు, కానీ ఆ సిద్ధమైన ఆహారాన్ని మనం భుజించినప్పుడే మన ఆకలి తీరుతుంది. రక్షణ సంపూర్ణమైంది, రక్షణ కార్యం సమాప్తమైంది, కానీ ఆ రక్షణను వ్యక్తిగతంగా అంగీకరించినప్పుడే నీవు రక్షింపబడ్డ వ్యక్తివి అవుతావు.
ఏడవ మాట, తండ్రి మీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇంచుమించు ఉదయం 9 గంటల సమయంలో ఆయన సిలువ వేయబడ్డాడు. మధ్యాహ్నం 3 గంటల వరకు ఆయన సిలువలో వేలాడుతూ ఉన్నాడు. ఆ 6 గంటలు భయంకరమైన శిక్షను, వేదనను, శ్రమను, మానవుని యొక్క ప్రతి విధమైన శిక్షను, వేదనను భరించాడు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని బిగ్గరగా కేకవేసి ప్రాణము విడిచెను అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తున్నది. యేసుక్రీస్తు యొక్క మరణము గొప్ప విజయం. నా ప్రాణము పెట్టుచున్నాను, మరలా నేను తీసుకొనినట్లుగా పెట్టుచున్నాను అని ప్రభువు చెప్పినట్లుగా రక్షణ కార్యాన్ని పూర్తి చేస్తున్న ప్రభువు తన ప్రాణాన్ని తండ్రి చేతులకు అప్పగించుకుంటున్నాడు. ఈ ఉదయకాలపు సమయంలో ఇంత గొప్ప శిలువ త్యాగాన్ని చేసి శిలువ రక్షణను సిద్ధపరిచిన ఈ యేసుక్రీస్తు యొక్క ప్రేమను గుర్తిస్తున్నావా? యేసు ప్రభు మరణించిన దేవుడు కాదు. ఆయన సిలువలో మన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, పాతి పెట్టబడ్డాడు. అయితే మూడవ దినాన మృత్యుంజయుడై లేచాడు, మరణాన్ని జయించి లేచాడు. పాతాళం యొక్క తాళం చేతులను తాను కైవసం చేసుకుని పునరుద్ధానపు శక్తితో తిరిగి లేచిన ప్రభువు తన శిష్యులకు దర్శనమిచ్చాడు. అనేక మంది విశ్వాసులకు దర్శనమిచ్చాడు. అనేకులు చూస్తూ ఉండగా పరలోకమునకు ఆరోహణమయ్యారు. ఆయన తిరిగి ఏ రీతిగా ఆరోహణమయ్యాడో ఆ రీతిగా తిరిగి రాబోతూ ఉన్నాడని, నేను వచ్చేలోగా మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వ సృష్టికి సువార్త, రక్షణ సువార్తను, శిలువ సువార్తను ప్రకటించుడి అని ప్రభువు ఆజ్ఞాపించాడు. ఈ రోజు యేసుక్రీస్తు ఇచ్చే పాప క్షమాపణ, ఆయన ఇచ్చే రక్షణ భాగ్యం, ఆయన రాజ్య వారసత్వం ఉచితం. నీవు విశ్వాసంతో మోకరించి ప్రార్థిస్తే, నీ స్థానంలోని కొరకు చనిపోయిన క్రీస్తుకు నీ హృదయాన్ని అర్పిస్తే ఈ రోజునే నిన్ను ఆయన రాజ్య వారసునిగా చేసుకుంటాడు. నీ పేరు ఆయన జీవగ్రంథంలో రాసుకుంటారు. పరలోక రాజ్యంలో ప్రభుతో పాటు ఆనందించగలుగుతావు. మరి ఈ మంచి శుక్రవారం గూర్చి క్రైస్తవ సోదరులందరికీ good friday శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ కుటుంబరావు. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.